అందరికీ షలోం. ఈ వీడియోలో మనం చర్చించబోయే ఇరవై రెండో అధ్యాయం దేవుని పట్ల మానవుడు ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి అనేది అబ్రహాం గారు సర్వ మానవాళికి నేర్పించడం జరిగింది. ఈ వీడియోలో దేవుడు అబ్రహాం గారిని పరీక్షించడానికి అబీమెలెకు చేసిన దురాలోచనే కారణమా? అబ్రహాం గారు ఇస్సాకును బలి అర్పించుటకు తీసుకొని వెళ్ళినప్పుడు ఇస్సాకు వయసు ఎంత ఉంటుంది? తన విశ్వాసాన్ని బట్టి మరొకరి ప్రాణాలు బలి అర్పించడం న్యాయమేనా? అసలు దేవుడు నరబలి కోరతాడా? అబ్రహాం గారు సొదొమ ప్రజల విషయంలో వారిని కాపాడడానికి దేవునిని బ్రతిమాలిన వ్యక్తి తనకు ఒక్కడై ఉన్న తన కుమారుని బలిగా అర్పించమంటే ఎందుకు ఏమీ ప్రశ్నించలేదు? దేవుడి కొరకు ప్రాణాలు అర్పించవచ్చా అనే ప్రశ్నలకు సమాధానాలను ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఇక్కడ ఒకటో వచనంలో ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను అని రాయబడింది. అంటే ఏ ఏ సంగతులు జరిగిన తర్వాత? ఇరవై ఒకటో అధ్యాయం అబీమెలెకుతో జరిగిన సంగతుల తర్వాత అని మనం ఇరవై అధ్యాయంలో అబీమెలెకు యొక్క స్వభావం ఎలాంటిది అనేది ధ్యానించాము. అబీమెలెకు నేనే నీతిమంతుడును అని ఎదుటి వారిని తనకంటే తక్కువ చేసి తనను తాను హెచ్చించుకునే స్వభావం, తన తప్పు కనబడకుండా తప్పును కూడా తన నీతిగా ఎదుటి వారికి చూపించేటటువంటి వంచన గల వ్యక్తి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై నాలుగు వరకు గల వచనాలలో దేవుడు అబ్రాం గారికి తోడై ఉన్నాడని తెలుసుకొని దేవుడు అబ్రాం గారికి చేసిన వాగ్దానాన్ని, అనగా కనాను దేశాన్ని నీ సంతానానికి ఇస్తానని చెప్పాడని తెలుసుకొని నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక, అంటే తన కుమారుని కుమారులతో ఎటువంటి ఆపద లేదా ఆ దేశాన్ని పాడు చేయడం వంటివి చేయకూడదని నేను నీకు చేసిన ఉపకారం చొప్పున, అంటే అబీమెలెకు అబ్రహాం గారిని ఉపకారం పేరుతో ఎలా మోసం చేశాడు అనేది ఇరవై అధ్యాయంలో ధ్యానించాం. కాబట్టి అబ్రహాం గారికి వేరే మార్గం లేక ప్రమాణం చేయవలసి వచ్చింది. ఇక్కడ దేవుడు అబ్రహాం గారిని పరీక్షించుటకు ముఖ్య కారణం ఏమిటి అంటే, అబ్రహాం గారికి దేవుడు కనాను దేశాన్ని ఇస్తానని చెప్పినప్పుడు, అలాంటప్పుడు అబ్రహాం గారు ఫిలిష్తీయుల రాజుతో ఎందుకు ప్రమాణం చేశాడు అంటే వేరే దారి లేక అది అబీమెలెకు అల్లిన వలలో తెలిసి పడవలసి వచ్చిన కారణంగానే అర్థం చేసుకున్నాం. అయితే అబ్రహాం గారు దేవుడు వాగ్దానం చేసిన భూమిని దేవుని ప్రమేయం లేకుండా ప్రమాణం చేసినప్పుడు దేవుడు అంటే ప్రేమ భయం ఉందా లేదా దేవుని ఆజ్ఞకు లోబడతాడా అని మనకు ప్రశ్నలు రావచ్చు. దాన్ని తెలియజేయడానికి దేవుడు అబ్రహాం గారిని పరీక్షించింది. అది ఎట్లా అంటే, అబ్రహాం గారికి ఇస్సాకుని ఇవ్వడం ద్వారానే కదా కనాను దేశాన్ని స్వతంత్రించుకొనగలడు. అలాంటప్పుడు ఆ దేశాన్ని ఇతరులకు ఇచ్చే విధంగా ప్రమాణం చేయడం వలన తనకు కుమారుణ్ణి ఇవ్వడంలో అర్థమేముంది? అందుకని దేవుడు అబ్రహాం గారిని నా యందు భయం కలిగి ఉన్నాడా లేదా అని పరీక్షించుటకు ఇరవై మూడో అధ్యాయం రెండో వచనంలో, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. దేవుడు నిజంగా నరబలి కోరతాడా? ఈ ప్రపంచంలో అత్యధికంగా విగ్రహారాధనను, ఈ సృష్టిని పూజించి విగ్రహాలకు నరబలులు అర్పించేటటువంటి సమయంలో అబ్రహాం గారు దేవుడు ఒక్కడే అని, ఆయనకు ఆది అంతం లేదని, ఆయనకు రూపం ఉండదని, ఆయన ఈ విశ్వం అంతటా వ్యాపించి ఉన్నాడని, సమయం అనగా వర్తమాన భూత భవిష్యత్తు ఆయన అధీనంలో ఉన్నాయని నమ్మిన వ్యక్తి అబ్రహాం గారు. అదే విశ్వాసాన్ని తన శిష్యులకు బోధిస్తూ అనేక మందిని తన వెంట వెంబడించేలా ఒక రెవల్యూషన్ సృష్టించిన వ్యక్తి అబ్రహాం గారు. అప్పటిలో ఉన్న అనేక విగ్రహారాధనను, నరబలులను వ్యతిరేకించిన వ్యక్తి అబ్రహాం గారు. అలాంటి వ్యక్తిని దేవుడు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి దహనబలిగా అర్పించమని అడిగినప్పుడు ఏమీ ప్రశ్నించలేదు. అలాగే సొదొమ ప్రజల విషయంలో నీతిమంతులను బట్టి ఆ పట్టణంను రక్షించాలని దేవునిని పదే పదే అడిగిన వ్యక్తి తన కుమారుణ్ణి దహనబలిగా అడిగినప్పుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడు? అంతేకాక ప్రశాంతంగా నిద్రపోయి తెల్లవారినప్పుడు లేచి బలి కొరకు కావలసినవి సిద్ధపరుస్తున్నాడు. ఇదంతా గమనిస్తుంటే అబ్రాహం గారు దేవుని గురించి చాలా బాగా అధ్యయనం చేసిన వ్యక్తి అని అర్థమవుతుంది. దేవుడు నరబలికి వ్యతిరేకమని, ఇది అన్య దేవతల ఆచారమని అబ్రాహాం గారికి తెలుసు గనుక తాను ఈ పరీక్షలో జయించడమే కాక తన సంతానానికి ఒక సందేశాన్ని ఇవ్వాలని అనుకున్నాడు. అదేమిటంటే, ఎప్పుడైతే దేవుడు ఒక ఆజ్ఞను అనగా ఏదైనా ఇది చెయ్యి అని చెప్పినప్పుడు ఆ దేవుని యొక్క ఆ ఆజ్ఞ విషయంలో దేవుని యందు ఎలాంటి ప్రేమ భయం కలిగి చెయ్యాలి అనేది ఈ పరీక్ష విషయంలో తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఇక్కడ అనైతికమైనది అయినప్పటికీ నేను నమ్మిన దేవుడు అనైతికమైనది కోరడు అన్న గొప్ప విశ్వాసంతో తనకు ఒక్కడై ఉన్న తన కుమారుణ్ణి దహన బలి ఇవ్వడానికి వెనుకాడని వ్యక్తి అబ్రహాం గారు. అదే విశ్వాసాన్ని ఇప్పటికీ ఇశ్రాయేలు ప్రజలు విడువక దేవుని ఆజ్ఞను అనుసరించటంలో అబ్రహాం గారు ఒక మార్గదర్శిగా నిలవడం జరిగింది. ఇక్కడ మెయిన్ కథలోకి వస్తే అబ్రహాం గారి విశ్వాసానికి ఇస్సాక్ గారు బలి అవ్వడం ఏంటి, ఏం తెలియని చిన్నవాడిని బలి ఇవ్వడం ఏమిటి అని ప్రశ్నించినట్లయితే ఇక్కడ ఇస్సాక్ గారు చిన్నపిల్లవాడు కాదు. అతనికి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి. ఉదాహరణకు చిన్నపిల్లవాడు కట్టెలు మోసుకొని కొండ ఎక్కలేడు. దహన బలికి బంధించినప్పుడు తప్పించుకొని పోవాలనే చావు భయం ఉండాలి. కాబట్టి ఇస్సాకు పెద్దవాడు, మంచి చెడు తెలిసినవాడు కనుక అబ్రాహాం గారి విశ్వాసం ఇస్సాకు గారికి ఉండడం వల్ల తన అనుమతితోనే ఇస్సాకు గారిని బంధించడం జరిగింది. అంటే అబ్రహాం గారు ఎటువంటి ప్రలోభాలు పెట్టి ఉండడు. అంటే నీవు చనిపోవడం వల్ల పరలోకంలో అది దొరుకుతుంది, ఈ సుఖాలు లభిస్తాయి, దీనివల్ల నీకు గొప్ప పేరు వస్తుంది అనే ప్రలోభాలు కాకుండా కేవలం దేవుని యొక్క ఆజ్ఞ మేరకు ఆయన ఆదేశాన్ని నెరవేర్చాలనే, ఆయన నామాన్ని ఘనపరచాలనే ఉద్దేశంతోనే ఇస్సాకు గారు ఒప్పుకోవడం జరిగింది.
ఇక్కడ ఇంకో ప్రశ్న రావచ్చు, దేవుని కోసం ప్రాణాలు అర్పించవచ్చా అంటే అది ఇశ్రాయేలీలకు మాత్రమే చెందినది. ఎట్లనగా రెండో మక్కబీలు ఏడో అధ్యాయంలో ఏడుగురు సోదరులను వారి తల్లిని బంధించి ధర్మశాస్త్రం నిషేధించిన పంది మాంసమును తినమని హింసించినప్పుడు వారు దేవుని ఆజ్ఞను మీరుటకు ఒప్పుకొనక తమ ప్రాణాలను ఇచ్చుటకు ఒప్పుకొనిరి. అంటే దేవుని ఆజ్ఞను నెరవేర్చుటలో అబ్రహాం గారు చూపిన దేవుని యందు ప్రేమ మరియు భయం వారు వదలక ఎంతో మంది రోమీయుల చేతిలో ప్రాణాలు విడిచారు. ఇది అబ్రహాం గారు చూపించిన గొప్ప విశ్వాసం. ఇక్కడ అబ్రహాం గారి ఇస్సాకు బలి విశ్వాసానికి మరియు అన్ని దేవతల బలి విశ్వాసానికి మధ్య గల వ్యత్యాసాన్ని పరిశీలిస్తే, ఒకటి, దేవునికి రూపం లేదు, ఆయన అనంత విశ్వంలో వ్యాప్తి అయి ఉంటాడు. దేవుడు భౌతికంగా ఉంటాడు, కాళ్ళు చేతులు లాంటివి కలిగి ఉంటాడు. రెండు, అబ్రహాం గారు పూర్తిగా ఇస్సాకు గారి యొక్క సమ్మతితో బంధించడం జరిగింది. బలి కోసం తమ కుమారులను, కుమార్తెలను, చిన్నపిల్లలను బలిగా అగ్నిలో దహిస్తారు వారి స్వప్రయోజనాల కోసం. మూడు, కేవలం దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చడం కోసం, ఆయన నామ ఘనత కోసం. బలి అర్పించేవారు దేనినైనా ఆశించి, అనగా శక్తుల కోసం, ఆస్తుల కోసం, ఏదో సుఖాలను ఆశించి స్వప్రయోజనాల కోసం చేస్తారు. నాలుగు, కేవలం అబ్రహాం గారిని పరీక్షించడం కోసమే గాని బలి కోసం కాదు. ఇక్కడ బలులు వారి యొక్క స్వప్రయోజనాల కోసం తరచూ జరుగుతుంటాయి. ఐదు, ఒకే ఒక్క దేవుడు ఈ సృష్టికర్తకు, అనేక రకాల దేవుళ్లకు, దేవతలకు.